హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. Good morning. నా పేరు రూపాలి. ఈరోజు వచ్చి బుధవారము. నేనైతే ఇప్పుడు పొద్దు పొద్దుగాల ఆరు గంటలకు లేచి పిల్లలకైతే టిఫిన్ చేస్తాను. స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లల కోసానికి ముందుగానైతే పిండి తీసుకొని ఇంకా పిండి పిసుకొని పెట్టేసుకుంటా. మేమైతే మహారాష్ట్రలో ఉంటాము. ఇంకా మా పిల్లలు కూడా సిబిఎస్ఈ స్కూల్లో చదువుకుంటారు, మౌంట్ కార్మెల్ కాన్వెంట్ స్కూల్. అయితే అక్కడ టీచర్లు అంటారు కదా, రొట్టె ఉన్ను కూర ఏదైనా సరే తీసుకురావాలి, ఫాస్ట్ ఫుడ్ లాంటివి పెట్టద్దు అని చెప్తారు అన్నట్టు. పేరెంట్స్ మీటింగ్ అప్పుడే చెప్తారు. అందుకే ఇంకా మేమైతే రొట్టెలు చేసి కూర చేసి పంపిస్తాము. ఇంకా కూర అంటే ఏదన్నా ఆలు చట్నీ, చిక్కుడుకాయ, పాలకూర పప్పు, ఇంకా బెండకాయ, దొండకాయ, వంకాయ, ఆలుగడ్డ ఇలాంటివే పంపిస్తాము. ఇంకా శనివారం వచ్చి అయితే ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఇలాంటివి పెట్టి పంపించాలంటారు. మిగతా ఐదు రోజులు అయితే ఇంకా ఇట్లా రొట్టె చేసి ఏదైనా కూర చేసి పంపిస్తాము టిఫిన్. ఇంకా పిల్లలు అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా తినిపోతారు, కానీ ఇప్పుడు చేసిన కూరతోనైతే తినరు. వాళ్ళ కోసానికి మళ్ళీ చాయ్ పెట్ట పడుతుంది. చాయ్ అంటే బ్లాక్ టీ చేస్తాను అన్నట్టు. చాయ్ పత్తేసి కొంచెం బెల్లం వేసి దాల్చిని ఉన్ను రెండు లవంగాలు వేసి చాయ్ చేస్తా. అయితే ఇంకా దాంతో రొట్టెను చాయ్ తినిపోతారు. కాకపోతే నేనైతే రొట్టెకి ఇట్లా నూనె పెడతాను అన్నట్టు. ఇంకా మనం టిఫిన్లకు ఇట్లా పంపేది ఉంటే మంచిగా మెత్తగా ఉంటుంది రొట్టె. అందుకే నేనైతే నూనె రొట్టెలు చేసి ఇస్తాను అన్నట్టు మా పిల్లలకు. నా పెద్ద కొడుకు వచ్చి ఇప్పుడు పదో తరగతి కాబట్టి అతనైతే ఏడు గంటలకే వెళ్తాడు అన్నట్టు స్కూలు. స్కూల్ టైం అయితే ఎనిమిదిన్నర, కాకపోతే ఒక గంట ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటారు కాబట్టి ఇంకా అతనికైతే తొందరగానే టిఫిన్ పెట్టి ఇచ్చేసిన. ఇప్పుడైతే రొట్టెలు రొట్టె తినటానికి ఇచ్చింది అన్నట్టు. ఏ పిల్లలకైనా సరే ఆలుగడ్డ చట్నీ అంటే బాగా ఇష్టం అవుతుంది కదా. నా కొడుకు అడుగుతాండు, ఏం కూర చేసినావు మమ్మీ అని. అయితే నేను ఆలుగడ్డ చట్నీ చేసిందని చెప్తానని అయితే ఇంకా వాడు నవ్వేస్తాడు అన్నట్టు. ఇప్పుడైతే నేను అతనికి అవసానికి టిఫిన్ ప్యాక్ చేస్తాను. టిఫిన్ ఉన్న బాటిల్ అయితే నేను నైటే తోముకొని పెట్టుకుంటా కాబట్టి ఇంకా తొందరగా టిఫిన్ నింపి ఇంకా నీళ్ళు కూడా నింపి ఇచ్చేస్తాను అన్నట్టు. ఇంకా ఆ రొట్టెలు అయితే ఇంకా నా చిన్న కొడుకు కోసానికి. నా చిన్న కొడుకు అయితే ఎనిమిదింటికి పోతాడు కాబట్టి పాలైన వస్తాడైతే వాడు చాయ్ చేయమని అంటాడు, పాలతోని చాయ్. అందుకే వానికైతే పాల చాయ్ చేసి ఇచ్చేసిన అన్నట్టు రొట్టె. ఇప్పుడైతే నేను బయట వాళ్ళిద్దరు కూడా పోయినరు, ముగ్గేసుకున్నా, నీళ్ళు చల్లి. ఇంకా మధ్యాహ్నం వచ్చి మొత్తము పనులన్నీ అయిపోయినాక బట్టలన్నీ ఉతికేసి ఉల్లారేసిన. ఇవాళ బుధవారం కాబట్టి వాళ్ళైతే వైట్ డ్రెస్ వేసుకొని వెళ్తారు. ఇంకా ఈ బట్టలు అయితే ఉతికేసిన అన్నట్టు, అది స్కూల్ యూనిఫామ్ అన్నట్టు పక్కకున్నది. ఇంకా ఇట్లా మొత్తం బట్టలు అయితే ఉతికేసి ఉల్లారేసుకున్నా. ఇప్పుడు మా దిక్కు కొంచెం అంతా ఎండ ఉన్నది, కాకపోతే మబ్బు మబ్బే ఉన్నది. ఇప్పుడైతే టైం వచ్చి పదకొండు అవుతుంది. ఇంకా పదకొండు అయ్యేదాకా మొత్తం పనులన్నీ అయిపోతాయి అన్నట్టు.
పిల్లలు పోయినాకనైతే మొత్తం ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని మొత్తం పనులు చేసుకొని వంట గిట్లా చేసుకొని మళ్ళీ బట్టలు ఉతికేసుకొని స్నానం గిట్లా చేసుకునేసరికి ఆ టైం అవుతుంది అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే నేను దేవుడి పూజ అయిపోయిన మూలే ఇంకా వంట కాడికి వచ్చేసిన. పప్పు చేసింది అన్నట్టు రెండు తీర్ల పప్పు కలిపి ముద్దపప్పు లాగా చేసిన, ఉన్న టమాటా చట్నీ, ఉన్న ఆలుగడ్డ చట్నీ, బియ్యం కూడా పెట్టిన. ఇప్పుడైతే నేను ఈ అన్నం వేసుకొని తింటాన్నా, ఎందుకంటే ఇప్పుడైతే టైం వచ్చి పన్నెండున్నర అవుతుంది. సో నా మార్నింగ్ రూటీన్ అయితే ఇట్లుంటుంది అన్నట్టు. పొద్దుగాల ఆరింటి నుంచి పన్నెండు అయ్యేదాకా అంత బిజీ బిజీగా ఉండిపోతుంది. అందరు అమ్మలకి ఇట్లనే ఉంటుంది కదా, తప్పనిసరిగా కమెంట్ అయితే చేసి చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.